Alexander Graham Bell గురించి మనం తప్పనిసరిగా చర్చించుకోవాలి. ఈ రోజున అనేక మంది నిత్య జీవితంలో ప్రతిక్షణం అవసరపడే టెలిఫోన్ ఆయన పరిశోధనల వల్ల తయారయ్యింది. పద్దెనిమిది వందల నలభై ఏడు మార్చి మూడున స్కాట్లాండ్లో బెల్ జన్మించాడు. తండ్రి చెవిటి మూగ పిల్లల పాఠశాలలో ఉపాధ్యాయుడు, తల్లి పెయింటరు. వారికున్న ముగ్గురు పిల్లల్లో బెల్ రెండవవాడు. బెల్ చిన్నతనం నుంచి ప్రతి విషయంలో ఎంతో ఆసక్తి చూపేవాడు. బెల్కి పదహారు సంవత్సరాలు వచ్చేసరికి స్కూలు చదువు పూర్తి చేసుకొని సంగీతం నేర్చుకుని చెవిటి మూగ పాఠశాలలో తండ్రికి సహాయకుడిగా పనిచేసేవాడు. తాను సంపాదించుకున్న డబ్బుతో ప్రైవేటుగా కాలేజీ చదువు కూడా మొదలుపెట్టాడు. ఆ సమయంలో క్షయవ్యాధి సోకి అతని సోదరులిద్దరూ మరణించారు. బెల్లో కూడా ఆ వ్యాధి లక్షణాలు కనబడడంతో అతని తల్లిదండ్రులు కంగారు పడి అతని ఆరోగ్యానికి మంచిదని కెనడాలో నివసించే తాతగారింటికి బెల్ను పంపించివేశారు. కెనడాలో బెల్ ఆరోగ్యం పుంజుకున్నాడు. పరిశోధనలపై పూర్తి సమయాన్ని వెచ్చించసాగాడు. విలువైన సమయాన్ని పరిశోధన కోసం పాడు చేస్తున్నాడనే అభిప్రాయంతో అతని తండ్రి బెల్ని అమెరికాలోని బోస్టన్లో చెవిటి మూగ పాఠశాలలో ఉద్యోగం ఇప్పించి అక్కడకు వెళ్ళమని చెప్పాడు. ఉద్యోగంలో చేరి తర్వాత తనకు టెలిగ్రామ్ ఇవ్వమని ఆదేశించాడు. బోస్టన్లో ఉద్యోగం చేరిన తర్వాత బెల్ టెలిగ్రాఫ్ ఆఫీస్కు వెళ్ళి టెలిగ్రామ్ ఇవ్వబోయాడు. ఒక గంట ఆగండి, వేరే వ్యక్తి ఇప్పుడు ఇక్కడికి ఒక టెలిగ్రామ్ పంపబోతున్నాడు, అది తీసుకున్న తరువాతనే మీ పని అవుతుంది అన్నాడు అక్కడి గుమస్తా. దానికోసం నేనెంతసేపు ఆగాలి? ఆ లైను ఫ్రీ అయ్యేదాకా ఆగాలంటే నా మిగతా పనులు ఏం కావాలి అని కోపంగా అడిగాడు బెల్. నీకిష్టమైతే ఉండు, లేకపోతే నీ కర్మ అని చెప్పి తన పనిలో మునిగిపోయాడు ఆ గుమస్తా. ఆ క్షణంలో అతని బుర్రలో తలుక్కుమని మెరిసిందొక ఆలోచన. తాను పరిశోధన చేయటానికి చక్కని ఆలోచన వచ్చింది. ఒక ప్రదేశం నుంచి వేరొక ప్రదేశానికి సందేశాలు వైర్ల ద్వారా పంపడమే కాకుండా సరాసరి మాట్లాడుకునే పరికరాన్ని కనిపెడితే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. ఆలోచనే అతను టెలిఫోనుపై పరిశోధన చేయటానికి పురిగొల్పింది. బెల్ ఉదయం నుంచి సాయంత్రం వరకు చెవిటి మూగ బాలబాలికలకు చదువు నేర్పి రాత్రంతా తన పరిశోధనలు కొనసాగించేవాడు. అయితే తనకొక సహాయకుడు ఉంటే తన పరిశోధనలు ఇంకా త్వరితంగా జరుగుతాయని గ్రహించాడు. ఒకనాటి ఉదయం గార్డినర్ అనే వ్యక్తి తన పద్దెనిమిదేళ్ల మబెల్ అనే అందమైన కుమార్తెను బెల్కు పరిచయం చేసి ఆమెకు ఆకస్మిత ఆమెకు అకస్మాత్తుగా గ్రహణశక్తి పోయి చెవుడు వచ్చిందని, ఆమెకు చదువు నేర్పితే ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తానని చెప్పాడు.
అంతవరకు చదువు లేని ఆమెకు ఆ వయసులో చదువు చెప్పాలంటే కష్టతరమైన పని. అయినా తన పరిశోధన విషయం దృష్టిలో పెట్టుకొని అంగీకరించాడు. కొంతకాలం పాటు ఆమె సహాయంతో పరిశోధనలు చేస్తుండేవాడు. కానీ ఆమె చెవిటి మనిషి కావడం వలన పరిశోధనలు ఫలించలేదు. గార్డినర్ అతనికి సహాయం చేయటానికి వాట్సన్ అనే మరో యువకుడిని నియమించడంలో అతని పరిశోధనలు కొంత ఆశాజనకంగా కనిపించాయి. గ్రహం బెల్ తన పరిశోధనలు అలాగే కొన్నాళ్ళు సాగించి చివరకు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు మార్చ్ పదవ తారీఖున టెలిఫోన్లో మొట్టమొదటి మాటను మాట్లాడాడు. అది Mister Watson, come here, I want to see you. అలా తన పరిశోధనలో సాధించిన టెలిఫోన్ను ప్రజలకు, ప్రభుత్వానికి ప్రదర్శించి దానిని వాడుకలోకి తీసుకురావటానికి కూడా గ్రహం బెల్ పడరాని పాట్లు పడ్డాడు. ఎలాగైతేనేం చివరకు టెలిఫోన్ను అందరూ అంగీకరించారు. అతనికి పరిశోధనలో సహాయపడిన మబెల్ అనే అమ్మాయిని పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో పెళ్లి చేసుకుని ప్రపంచంలో ప్రముఖుడిగా గుర్తింపు పొంది ధనవంతుడైన అతని ఉపాధ్యాయ వృత్తి మాత్రం మానలేదు.